ఓ ఇతనింటే ఏం చేస్తారంటే
ఉమ్, ఉమ్,
కడ్డీ కడతారు. కడ్డీ కడ్డీ కట్టేసి ఇంత హైట్ కాంక్రీట్ వేసేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ నైట్ కాంక్రీట్ వేసేసి ఆ సైడ్ కాంక్రీట్ వేసేస్తారు.
భీములు వస్తాయి చుట్టూ ఇట్లా.
భీమ్ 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 వస్తుంది. భీము భీమ్ వస్తే దానికి లెవెల్కి రోడ్డు వేసిండే లెవెల్కి మనకి స్లోప్ చేస్తారు, హైట్ డౌన్ చేస్తారు.
ఉమ్, ఉమ్.
ఎక్సలెంట్గా వస్తుందప్ప. ఇంక అయిపోయింది, ఇంక పూర్తి కంప్లీట్. ఇంకొక నెల లేదంటే ఇరవై రోజులు, ఏం పెద్దదేం కాదు. అయిపోయా. మన మన నాగిరెడ్డిపల్లికి, మనకి నార్నాపల్లికి, రాచూరుకి ఫీడ్ తెగిపోయినట్లు ఈ వాటికి సమస్యలే లేవు. ఇంకా అంతా ఒక నెల రోజులు ఉంటుంది. ఇంకేం బాబా బాబా నరకం పడినాము అంటే యాడ చెప్తాను. ఏ ఊరు వారానికి ఒకరు వచ్చేవాళ్ళు వాళ్ళకి ఏమి అవసరం ఏముంది? మనం డైలీ వచ్చేవాళ్ళు. పెట్రోల్ ఎంత కావాలా చెప్పు. ఈ పొద్దు అన్నమ్మ అయిపోయా. ఇరవై రోజులు ఇరవై రోజులకి అయిపోవాల. అడిగేది లేదు ఏం లేదు, ఇంక అయిపోయినట్లు లెక్క. చూడు చూడే, దీనికి స్కోప్ వస్తుంది ఇట్లా.
ఇప్పుడు ఇట్లా కానీ పోవచ్చు కూడా.
అదేమ్మా బైక్ నూకొచ్చింది, ఆడ వరకు అనుకొచ్చా. కొంచెం మొన్న ఎప్ప కొట్టి ఇట్లా వేసిందంటే, అది కాంక్రీట్ వేసిందంటే ఇంక మొత్తం మన బైక్ కూడా ఇట్లా రావచ్చేసి. చూడండి, కావాలంటే వేసేసేస్తారు, చేస్తారు. మరి ఇది ఫుల్ డౌన్ చేసేస్తారు. చేసేసిందంటే వాళ్ళు ఎట్లా చేసిందంటే మనకి ఇది వచ్చిన బండ్లు పోయాకి, మన బండి పోయిందంటే అయిపోయా, ఇంకా చెట్లు అవసరం లేదు. ఆటికి అది వాడు వేసినాడు అదే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాళ్ళు ప్లాన్ చేసినారు.
ఇప్పుడు ఆట వరకు పీకుతారంట.
ఇంకోనా
రా చూపిస్తా.
ఇంకా పీకుతారా?
ఆటకి ఆ బొగ్గు గీసినారు చూడు.
ఓన్లే ఓన్లే మేలులే, ఏడేళ్ళకు ఉండేది మేలు.
ఇది పీకి ఇటుకే ఇక ఇలా ఇటుకి
ఈడ్కా ఇది ఇది పీకేస్తారా?
తారేసిన ఇదంతా పీకేస్తారు పైన. అక్కడి నుంచి లెవెల్ ఇది చేసుకుని వస్తారు.
ఓహో, అట్లు చేస్తారేమో, డౌన్ తగ్గిస్తారేమో.
ఉమ్. దీని మీద వేయరా, తీసేస్తారా?
అవునులే, తీసేస్తారులే, తీసేసేదే మేలులే. యాదలే ఐదు
ఎన్ని రోజులే కదా ఈ పక్క రాక ఈ పక్కకు రాక.
ఓ ఐదేళ్ళు అయినప్ప రాక ఇక్కడ, ఐదేళ్ళు ఆరేళ్ళు అయింది స్వామి. యాదలే స్వామి.
ఎంత తీసినారు చూడు గౌతమ్.
ఓ కాదు, సుమారు తీసినారు.
యాదోలే. నువ్వు నెలగానయ్యా, నెలకు అయిపోతుంది అంతే. ఇంకేమన్నా ఇంక నెల రోజుల టైం అంతే అయిపోతుంది. ఆ? వానమ్మ.
ఉమ్.
వానాక రెండు నెలలు కనుకో,
ఆ, రెండు నెలలు కానీ
రెండు నెలలు ఖచ్చితంగా అయిపోతుంది. మొన్న కొంచెం ఇట్లా అయినాడప్ప వానాక దాటుకోలేకి
కంప్లీట్ అయ్యేదానికి రెండు నెలలు అవుతుంది.
కానిలే.
ఇంకా ఇట్లా వాల్స్ వస్తాయి, ఇట్లా వాల్స్ వస్తాయి,
ఆ?
గోళ్ళ
అవునులే
ఇట్లా గోడ వస్తుందంట.
ఆ పక్క ఈ పక్క వస్తాయి.
అవునులే అవునులే. పిల్లర్లు కదా ఇవా?
సైడ్ వాల్ పిల్ల ఇవే కాదు, ఆ పక్క కూడా వస్తాయి.
ఈ పక్క ఎక్కడ
ఏ వాడు.
కింద నుంచి వస్తాయి, అవి లోపల నుంచి వస్తాయి.
యాదో యాంట అయితే అదే కవర్ చేసుకుందాం.